కాంతి కళను దేవుడు పిలిచినాడు. ఆమె విధేయురాలైంది. దేవుడు ఆమెకు స్వరం ఇచ్చినాడు. చక్కని పాట లంగరేసిన ఆ పాట నాకు చాలా ఇష్టం. అలాగూ ఎన్ని పాటలు కట్టావు కాంతి? నువ్వు రాసిన పాట నాది? Very good. ఎన్ని ఎన్ని పాటలు? ఒక ఐదు పాటలు, కానీ ఐదు కూడా టాప్ పాటలే కట్టింది ఆమె. దేవుని స్తోత్రం. చప్పట్లు కట్టి కొడదాం, దేవుని స్తోత్రం. ఆ పాట మీరు వేసుకొని వినండి, యూట్యూబ్లో ఉంది. ఎక్కడో లోకానికి, నేనైతే ఎక్కడో లోకానికి వెళ్ళిపోతాను, ఇంకా అంత హాయిగా అనిపిస్తుంది ఆ పాట. అలాగ దేవుడు ఆమెను వాడుకుంటున్నాడు. చూడండి, వరములు కూడా దేవుడు పంచిస్తాడు. He's no respecter of persons. ఆయన పక్షపాతి కాదు, నీకు ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకుండా ఉండాలి. నువ్వు అందుబాటులో ఉంటే చాలు. ఒకటే నువ్వు చేయాల్సింది, అందుబాటులో ఉండాలి, విధేయత చూపాలి. దేవుడు అవధులు లేకుండా నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. God is limitless. నేను ఒక ప్రేయర్ సెల్ పేరు పెట్టినాను, లిమిట్లెస్ గాడ్, అంటే హద్దులు లేని దేవుడు. కాబట్టి తప్పకుండా నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు నిన్ను వాడుకుంటాడు. నీ పాత రోత జీవితాన్ని దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోడు.
లంగరేసినావా నా నావకు, పట్టు జారిపోకుండా నా బ్రతుకుకు. అలలను అదిమి పట్టి అలజడి అణగగొట్టి తీరం చేరేదాకా నావలోన అడుగు పెట్టి కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే చంకబెట్టి.